అది చలికాలం. ఆ ఊరి పేరు రామాపురం. ఊరి చివరన ఉన్న ఆ పెద్ద పెంకుటిల్లు చూడడానికి పెద్దదే అయినా ఆ ఇంట్లో మనుషుల మధ్య వెచ్చదనం కరువైంది. ఇంటి యజమానురాలు అనసూయమ్మ. మాటల్లో కఠినత్వం, చూపులో అధికార దర్పం. ఆమెకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రాజేష్, భార్య రాధిక. చిన్న కొడుకు మోహన్, భార్య సరస్వతి. పెద్ద కోడలు రాధిక బాగా డబ్బున్న ఇంటి నుండొచ్చింది. ఆమె అహంకారం ఆమె నడకలో కనిపిస్తుంది. రోజంతా అలంకరించుకోవటం, అత్తగారితో కబుర్లు చెప్పటం తప్ప ఆమె చేసే పనేముండదు. ఇక చిన్న కోడలు సరస్వతి పేదరికం నుండొచ్చింది. కట్న కానుకలేమీ తీసుకురాలేదు. అందుకే ఇంట్లో ఆమెకు విలువలేదు. తెల్లవారుజామున నాలుగు గంటలకు మొదలయ్యే ఆమె చాకిరీ రాత్రి పది గంటల వరకు ఆగదు. ఆ చలికాలంలో పెరట్లోని చల్లని నీళ్లతో గిన్నెలు తోముతున్నా, బట్టలుతుకుతున్నా ఆమెని పలకరించే నాదుడే లేడు. భర్త మోహన్ మంచివాడే అయినా తల్లి మాటలకు ఎదురు చెప్పలేని నిస్సహాయుడు. ఆ రోజు ఉదయం చలి గజగజ వణికిస్తోంది. సరస్వతి పెరట్లో బట్టలుతుకుతోంది. ఆమె చేతులు ఆ చల్లని నీటికి మొద్దుబారిపోయాయి. అదే సమయంలో హాల్లో వెచ్చని రగ్గు కప్పుకొని వేడివేడి కాఫీ తాగుతూ కూర్చున్నారు అనసూయమ్మ, రాధిక.
మరి నువ్వు తాగుతున్నది మామూలు కాఫీ కాదమ్మా, మీ నాన్నగారు పంపించిన ఖరీదైన ఫిల్టర్ కాఫీ. అంతా నీ అదృష్టం.
అదృష్టం కొందరికే ఉంటుందత్తయ్యా. కొందరి తలరాతలు ఆ చల్లటి నీళ్లతో బూడిదతో రాసుంటాయి. ఆ మాటలు విన్న సరస్వతి మౌనంగా తన పని తను చేసుకుంటూ ఉంది. ఆ రోజు మధ్యాహ్నం తన పాత ట్రంకు పెట్టె సర్దుతుండగా సరస్వతికి తన పాత పన్నెండో తరగతి సర్టిఫికెట్లు కనిపించాయి. వాటితో పాటు open university degree application form కూడా. కన్నీళ్లు ఆమె చెంపల మీదకు జారాయి. చదువంటే సరస్వతికి ప్రాణం. డిగ్రీ పూర్తి చేసి టీచర్ అవ్వాలన్నది ఆమె కల. కాని తండ్రి చనిపోవటం, ఇంట్లో పేదరికం, ఆ వెంటనే పెళ్లి జరగడంతో ఆమె కల చెదిరిపోయింది. ఆ అప్లికేషన్ చూసిన సరస్వతిలో ఏదో తెలియని ధైర్యం వచ్చింది. ఎందుకు చదవకూడదు? పెళ్ళైతే చదువు ఆగిపోవాలా అని తనలో తానే అనుకుంది. ఆ రాత్రి గదిలో భర్త మోహన్తో తన మనస్సులోని మాట చెప్పింది. ఏవండి, నేనొక మాట అడుగుతాను, కోప్పడరు కదా?
ఇప్పటికే ఆలస్యమైంది, తొందరగా చెప్పు.
నేను నేను మళ్ళీ చదువుకోవాలనుకుంటున్నాను. డిస్టెన్స్లో డిగ్రీ పూర్తి చేస్తాను. ఇంట్లో పనులన్నీ చేస్తూనే చదువుకుంటాను. దయచేసి వద్దనకండి.
చదువా? ఈ టైంలో నీకు చదువు అవసరమా సరస్వతి? అమ్మ వింటే రచ్చరచ్చ చేస్తుంది.
నాన్నగారి చివరి కోరికండి, నన్ను గ్రాడ్యుయేట్గా చూడాలనుకున్నారు. నా దగ్గరున్న ఒకే ఒక్క బంగారు గొలుసు, అదమ్మి ఫీజు కడతాను. దయచేసి. భార్య కళ్లలో ఆశను పట్టుదలను చూసిన మోహన్ కాదనలేకపోయాడు.
సరే సరస్వతి, అమ్మని నేను ఒప్పిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు
అంటూ మాటిచ్చాడు. మరుసటి రోజు ఉదయం మోహన్, సరస్వతి ఇద్దరూ అనసూయమ్మ ముందు నిలబడ్డారు. మోహన్ భయంగానే విషయం చెప్పాడు. అది వినగానే అనసూయమ్మ, రాధిక పగలబడి నవ్వారు.
ఏంట్రా నువ్వు చెప్పేది? చదువా? దీనికా? పెళ్ళై మొగుడు పక్కనున్నదానికి చదువెందుకురా? అత్తయ్య గారు చదువుకొని కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తారంట. అప్పుడు మనం వెళ్ళి కాళ్ల మీద పడాలి కాబోలు. ముందు వంటగదిలో పని సరిగ్గా చేయడం నేర్చుకోమనండి.
లేదత్తయ్య గారు, నేను ఇంట్లో పనులన్నీ చేశాకే చదువుకుంటాను. ఇది ఓపెన్ యూనివర్సిటీ, కాలేజ్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే.
ఇంట్లోనే ఉండే చదివితే మాత్రం మా పరువేమవ్వాలి? అనసూయమ్మ చిన్న కోడలు పుస్తకాలు పట్టుకొని తిరుగుతుందని నలుగురు నవ్వరా? నా కొడుకు సంపాదన చాలక ఇది ఉద్యోగం చేస్తుందని అనుకోరా? అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది నీకు?
చదువుకోవడం తప్పు కాదత్తయ్య గారు.
చూసారా అత్తయ్య గారు, తప్పు కాదంట, ఎదురు సమాధానం చెప్తుంది. చదువు మొదలు పెట్టకముందే ఇంత పొగరుంటే రేపు డిగ్రీ పూర్తి చేస్తే మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఒరేయ్ మోహన్, నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకో. ఈ ఇంట్లో ఉండాలంటే ఆ పుస్తకాల గోల వదిలెయ్యాలి. లేదంటే ఇద్దరూ ఆ గడప బయట అడుగు పెట్టొచ్చు. ఇది నా ఆఖరి మాట.
సరస్వతి గుండె ముక్కలైంది. మోహన్ తలదించుకుని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సరస్వతి ఏమీ తినలేదు. ఆమె తన కలని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. భర్త సాయంతో అత్తగారికి తెలియకుండా తన గొలుసమ్మి డిగ్రీకి అప్లై చేసింది. పుస్తకాలు కొనుక్కొని తెచ్చుకుంది. ఆమె అసలు పోరాటం అప్పుడే మొదలైంది. అనసూయమ్మ, రాధిక ఇద్దరూ సరస్వతిని మరింత దారుణంగా చూడటం మొదలెట్టారు. చలికాలం కావడంతో సరస్వతి రాత్రిపూట వంటగదిలోనో స్టోర్ రూంలోనో చిన్న దీపం పెట్టుకుని చదువుకునేది.
అత్తయ్యగారు చూసారా, చిన్న కోడలు గారు రాత్రంతా దీపాలు వెలిగించి చదువుకుంటున్నారు. కరెంటు బిల్లు ఎవరు కడతారు?
దాని పొగరనచకపోతే నా పేరు అనసూయమ్మే కాదు. ఇదిగో సరస్వతి, నీకు రాత్రిళ్ళు చదువుకోవడానికి చాలా ఖాళీ సమయం దొరుకుతున్నట్టుంది. ఈ రోజు నుండి ఆ పశువుల కొట్టం శుభ్రం చేసే పని కూడా నీదే. ఆవులకి గడ్డి కోయటం, పేడ తీయటం నువ్వే చెయ్యాలి.
అత్తయ్యగారు!
ఏంటి చెయ్యి, మారు మాట్లాడకుండా చెయ్యి.
సరస్వతి ఆ చలిలో ఆవు పేడ తీస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. పగలంతా ఒళ్ళు విరిచేలా పనిచేసి రాత్రికి తీరిక లేకుండా పుస్తకం ముందు కూర్చుంటే నిద్ర ముంచుకొచ్చేది. కాని ఆమె పట్టు వదల్లేదు. తన కళ్ల ముందు తండ్రి ముఖం కదలాడేది. ఒకరోజు సరస్వతి తన నోట్స్ రాసుకొని పెరట్లో పెట్టటం రాధిక చూసింది.
చిచి, ఈ కాగితాలు
అని పక్కనే ఉన్న బూడిద తీసి ఆ నోట్స్ మీద చల్లింది.
అయ్యో, గాలికి బూడిదంతా ఎగిరి నీ నోట్స్ మీద పడింది సరస్వతి. ఇక ఈ నోట్స్ దేనికి పనికిరావు కాబోలు.
సరస్వతి కళ్ల ముందే తన కష్టం బూడిద పాలైంది. ఆ రాత్రంతా ఏడ్చి మళ్ళీ ఆ నోట్స్ మొత్తం తిరిగి రాసుకుంది. అనసూయమ్మ వేధింపులు మరో రూపం తీసుకున్నాయి. ఇంట్లో కావాలనే ఉప్పు కారం డబ్బాలు దాచిపెట్టేది.
ఏంటే సరస్వతి, కూరలో ఉప్పు లేదు? నీ ధ్యాసంతా ఆ పుస్తకాల మీదుంటే వంటెలా బావుంటుంది? చదువుకున్న దానివి కదా, కూరలో ఎంతుప్పేయాలో కూడా తెలీదా? పనికి మాలిన చదువు. ఉప్పు డబ్బా ఎక్కడుందో వెతుకుపో.
క్షమించండి అత్తయ్య గారు.
అమ్మా, ఉప్పు డబ్బా నువ్వే కదా పొద్దున రాధిక గదికి తీసుకెళ్ళావు.
ఆ అవునవును, తీసుకెళ్తే ఏంటి, పెళ్ళాన్ని వెనకేసుకురావటం బాగా నేర్చుకున్నావు.
ఇలా ప్రతిరోజు నరకం చూస్తూనే సరస్వతి పట్టుదలగా చదివింది. మొదటి సంవత్సరం పరీక్షలు దగ్గర పడ్డాయి. పరీక్ష ఫీజు కట్టడానికి సరస్వతి దగ్గర డబ్బు లేదు.
ఏంట్రా మోహన్, జీతం తెచ్చావా? ఇటివ్వు. ఈ నెల రాధిక పుట్టింటికి వెళ్తుంది, దానికి చీరలు నగలు కొనాలి. నీ సంపాదన దేనికి సరిపోవట్లేదు. అమ్మా, సరస్వతి పరీక్ష ఫీజు. మళ్ళీ మొదలెట్టావా? ఆ పరీక్షలు రాయడానికి కాదు, ఇంట్లో సరుకులు కొనడానికి డబ్బులు లేవు. వెళ్ళు.
సరస్వతి ఆశలు చనిపోయాయి. ఆ రోజు రాత్రి భోజనం చెయ్యకుండా పడుకుంది. కాని మోహన్ తన భార్య కలను అలా చావనివ్వలేదు. తన స్నేహితుడి దగ్గర అప్పు చేసి తెల్లవారుజామున సరస్వతి చేతిలో పెట్టాడు.
ఇదిగో సరస్వతి, ఫీజు కట్టు. అమ్మకి తెలియకుండా జాగ్రత్త పడు.
భర్త సాయంతో సరస్వతి మొదటి సంవత్సరం పరీక్షలు రాసి ఫస్ట్ క్లాస్లో పాసైంది. కానీ ఆ మార్కుల లిస్ట్ ఇంట్లో చూపించే ధైర్యం ఆమెకు లేదు. అలాగే రెండవ సంవత్సరం కూడా గడిచిపోయింది. ఇప్పుడు సరస్వతి ఆఖరి సంవత్సరం చదువుతోంది. అనసూయమ్మ, రాధిక వేధింపులు తగ్గలేదుగాని సరస్వతిలో భయం పోయి ధైర్యం పెరిగింది. సరిగ్గా ఆఖరి సంవత్సరం ఫైనల్ పరీక్షల రోజొచ్చింది. ఆ ఒక్క పరీక్ష రాస్తే ఆమె డిగ్రీ పూర్తవుతుంది.
సరస్వతి ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుని తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని పరీక్షకి బయలుదేరింది. అత్తయ్యగారు, నేను పరీక్షకి వెళ్ళొస్తాను. అనసూయమ్మ ఏమీ మాట్లాడకుండా ముఖం తిప్పుకుంది. రాధిక, ఆల్ the best, బాగా రాసి కలెక్టర్ అయ్యిరా. సరస్వతి ఆ మాటలు పట్టించుకోకుండా అడుగు బయటపెట్టింది. ఆ రోజు రాధిక భర్త రాజేష్ ఏదో వ్యాపారం విషయంలో మోసపోయాడు. నమ్మిన స్నేహితుడే కోట్ల రూపాయల ఆస్తికి సంబంధించిన కాగితాల మీద సంతకాలు పెట్టించుకుని ఉన్న ఇంటిని కూడా వేలానికొచ్చేలా చేశాడు. ఈ విషయం తెలియగానే అనసూయమ్మ గుండె పగిలింది.
అయ్యో దేవుడా, నా ఇల్లు, నా ఆస్తి అంతా పోయిందా? రాజేష్, ఏం చేసావురా? ఏవండి, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? రోడ్డు మీద పడాలా?
లాయర్లు, అకౌంటెంట్లు అందరూ చేతులెత్తేశారు. అన్ని సంతకాలు మీరే పెట్టారు, చట్టప్రకారం ఏం చెయ్యలేమని తేల్చి చెప్పేశారు. కుటుంబం మొత్తం కుప్పకూలిపోయింది. సరిగ్గా అదే సమయానికి సరస్వతి తన ఆఖరి పరీక్ష రాసి ఇంటికి తిరిగొచ్చింది. ఇంట్లో పరిస్థితి చూసి నిశ్చేష్టురాలైంది.
అంతా అయిపోయింది సరస్వతి, మనం రోడ్డున పడ్డాం. అన్నయ్యని మోసం చేశారు.
సరస్వతికి విషయం అర్థమైంది. ఆమె ధైర్యంగా వెళ్లి ఆ లీగల్ కాగితాలను తీసుకుని చదవటం మొదలెట్టింది. ఆమె బీకాం, అందులోనూ బిజినెస్ లా, అకౌంటింగ్ ఆమె మెయిన్ సబ్జెక్టులు.
చూసావా నా కర్మ, ఇక్కడ ప్రాణం పోతుంటే దీనికి ఆ కాగితాలు చదివే సరదా.
ఆగండత్తయ్యగారు. గంటసేపు ఆ కాగితాలు క్షుణ్ణంగా చదివిన సరస్వతి ఒక్కసారిగా తలపైకెత్తింది. ఆమె కళ్లలో నీళ్లు లేవు, ఒక మెరుపుంది. బావగారు, మనం మోసపోయాం, కానీ ఓడిపోలేదు.
ఏముందమ్మా ఇంకా?
చూడండి, ఈ అగ్రిమెంట్లో సెక్షన్ ఫైవ్ క్లాజ్ టూ ప్రకారం భాగస్వామికి తెలియకుండా ఆస్తుల్ని థర్డ్ పార్టీకి బదిలీ చేయకూడదు. కానీ వాడు చేశాడు. ఇది మొదటి తప్పు. సరస్వతి అలా మాట్లాడుతుంటే అనసూయమ్మ, రాధిక ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంకా ఈ బ్యాలెన్స్ షీట్ చూడండి, ఇవన్నీ ఫ్యాబ్రికేటెడ్ నెంబర్స్. మన కంపెనీ పేరు మీద లేని అప్పుల్ని ఉన్నట్టుగా సృష్టించి ఆ డబ్బుల్ని తన సొంత ఖాతాల్లోకి మళ్లించుకున్నాడు. ఇది స్పష్టమైన ఫోర్జరీ, ఫ్రాడ్. మనం వెంటనే పోలీసులకి ఫిర్యాదు చేసి కోర్టులో క్రిమినల్ కేసు వేయొచ్చు.
నీకు నీకిదంతా ఎలా తెలుసు?
ఇది నా ఫైనల్ ఇయర్ సిలబస్ అక్క, corporate accounting and business law. Saraswati ఆ రాత్రంతా కూర్చొని ఆ మోసానికి సంబంధించిన ప్రతి ఆధారాన్ని బయటకి తీసింది.
మరుసటి రోజు భర్తతో కలిసి పోలీస్ స్టేషన్కు లాయర్ దగ్గరికి వెళ్ళింది. సరస్వతి ఇచ్చిన ఆధారాలు, ఆమె వాదన చూసి లాయర్ ఆశ్చర్యపోయాడు. సరస్వతి చదువు పుణ్యమా అని ఆ మోసం బయటపడింది. వాళ్లు కోల్పోయిన ఆస్తి తిరిగి దక్కింది. రాజేష్ జైలుకి వెళ్లకుండా బయటపడ్డాడు. ఆ రోజు సాయంత్రం ఇల్లంతా నిశ్శబ్దం. అనసూయమ్మ, రాధిక తలదించుకుని హాల్లో కూర్చున్నారు. సరస్వతి కాఫీ కప్ తీసుకొచ్చింది.
అమ్మా సరస్వతి, నన్ను క్షమించు తల్లి. నిన్ను పని మనిషి కంటే హీనంగా చూశాను. నీ చదువుని హేళన చేశాను. కాని ఈరోజు ఆ చదువే నా కుటుంబాన్ని, నా పరువుని నిలబెట్టింది.
అవును, నా డబ్బు, నా అందం, నా అహంకారం ఏవీ ఈరోజు నన్ను కాపాడలేదు. నువ్వు చదివిన నాలుగు అక్షరాలు మమ్మల్ని నిలబెట్టాయి. నీకు నేను చేసిన అన్యాయానికి నన్ను క్షమించు. అయ్యో అత్తయ్యగారు, అక్క, మీరు నాకు క్షమాపణ చెప్పకండి. మీరు నా కళ్ళు తెరిపించారు. మీరెంత అవమానిస్తున్నా నేనంత పట్టుదలగానే చదివాను. కొద్ది రోజుల తరువాత సరస్వతి డిగ్రీ రిజల్ట్స్ వచ్చాయి. ఆమె యూనివర్సిటీ టాపర్గా నిలిచింది. ఆ రోజు అనసూయమ్మ, రాధిక ఇద్దరూ కలిసి ఊరంతా స్వీట్లు పంచారు.
నా కోడలు సరస్వతి యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. నా కోడలు చదువుకున్న సరస్వతి.
ఆ రోజు చలికాలమే అయినా ఆ ఇంట్లో అందరి మనసులు వెచ్చగా ఉన్నాయి. సరస్వతి తన కలని నిజం చేసుకోవడమే కాకుండా తన చదువుతో ఆ కుటుంబం పరువు నిలబెట్టింది. చదువనేది కేవలం డిగ్రీ కోసం కాదు, జీవితంలో ఎదురయ్యే ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోవడానికని నిరూపించింది. అనగనగా కామాక్షిపురం అనే ఊరు. ఆ ఊళ్ళో అనసూయ అనే ఒక పెద్దావిడుండేది. పేరు అనసూయ అయినా ఆమెకు విపరీతమైన పిసినారితనం. ఆమె కొడుకు రాఘవ, తల్లి మాటే వేదం. ఈ పిసినారి అత్తగారింట్లో భర్తతో కాపురం చేయడానికొచ్చింది అన్నపూర్ణ. పేరుకు తగ్గట్టే ఆమెకు తిండి మీద ధ్యాస కాస్త ఎక్కువే. కాదు కాదు, చాలా ఎక్కువ. అన్నపూర్ణకి తిండి పెట్టలేక అనసూయ, అనసూయ పెట్టే తిండి తినలేక అన్నపూర్ణ. రోజూ ఆ ఇంట్లో ఒక నిశ్శబ్ద యుద్ధమే జరిగేది. అలా ఉండగా ఒకరోజు అన్నపూర్ణ చెల్లెలు సమత తన అక్కని చూడ్డానికి ఆ ఊరొచ్చింది. అక్క వాళ్ళింటి చిరునామా కనుక్కొని ఇంటి ముందొచ్చి నిలబడింది. ఇంతలో లోపలి నుండి గొంతు వినిపించింది.
ఎవరు?
నమస్కారం అత్తయ్య గారు, నేను అన్నపూర్ణ చెల్లెల్ని సమతాని.
రామ్మారా, బావున్నావా? మీ అమ్మ నాన్న బావున్నారా?
బావున్నారండి. ఇంతలో లోపలి నుండి అన్నపూర్ణ పరుగున వచ్చింది. సమత నవ్వుతూ లోపలికి అడుగుపెట్టింది. అక్కని చూసి పలకరించింది. అన్నపూర్ణ చెల్లెల్ని చూసి చాలా సంతోషించింది. రా చెల్లి, కూర్చో. అత్తయ్యగారు, చెల్లెలు ప్రయాణం చేసొచ్చింది, కాస్త టీ ఏమైనా?
టీనా? ఈ మధ్యాహ్నం పూట టీ తాగితే నిద్ర పట్టదు, ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఇదిగో మన పెరట్లో చెట్టుది స్వచ్ఛమైన కొబ్బరి నీళ్ళిస్తాను
అంటూ వంటగదిలోకెళ్ళి గ్లాసులో కొబ్బరి నీళ్లు తెచ్చిచ్చింది. ధన్యవాదాలండి.
చూసావా, ఆ కొబ్బరి బొండం మొన్న వారం క్రితం కొట్టింది. అందులో నీళ్లు పులిసిపోయుంటాయని నా అనుమానం. తాగకు, పక్కన పెట్టు.
సమత నవ్వాపుకుంటూ ఆ గ్లాస్ పక్కన పెట్టింది. కాసేపటికి మధ్యాహ్న భోజనం సమయమైంది. అనసూయ అందరికీ వడ్డించటం మొదలెట్టింది.
తినమ్మా సమత, మొహమాట పడకు. అన్నం ఎంత కావాలంటే అంత పెడతాను. మన పొలంలో పండిన బియ్యమే.
అనసూయ అన్నం గిన్నెను సమత ముందు పెట్టింది. కాని కూరల గిన్నెలు మాత్రం తన దగ్గరే పెట్టుకుంది.
అత్తయ్య గారు, వంకాయ కూర కొంచెం వెయ్యండి. అప్పుడే అయిపోయిందా? ఈ కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి తెలుసా? నిన్న ఆ వంకాయలు పావు కిలో ఇరవై రూపాయలు. నువ్వు తినేదానికి నేను ఆస్తముకున్నా సరిపోదు. అత్తయ్య గారు, చెల్లెలి ముందవేం మాటలు? నేనెంత తింటున్నాను గనక? నువ్వే చెప్పమ్మా. ఉదయం లేవగానే పది ఇడ్లీలు. ఆ ఇడ్లీలు కుండంత సైజులో ఉంటాయి. దానికి రెండు గిన్నెల చట్నీ. గంట గడవక ముందే మళ్ళీ ఆకలంటుంది. పది గంటలకి ఒక గ్లాసుడు పాలు, మధ్యాహ్నం ఇంతన్నం, సాయంత్రం నాలుగు గారెలు, రాత్రికి ఆరు చపాతీలు. ఈవిడ మనిషా కుంభకర్ణుడా? అబద్ధమత్తయ్య గారు, నేను పదిడ్లీలు తినలేదు, ఎనిమిదే తిన్నాను. ఆ గారెలు కూడా మీరు లెక్క పెట్టిస్తేనే కదా తిన్నాను. ఆ ఎనిమిది ఇడ్లీలకు రెండు గారెలకు తక్కువేం కాదులే. నా కొడుకు రాఘవ చూడు, రెండిడ్లీలు తింటే సాయంత్రం వరకు ఉంటాడు. దీన్ని చేసుకున్నాక వాడి బతుకు కూడా బరువైపోయింది.
అన్నపూర్ణ కళ్లలో నీళ్లు తిరిగాయి. సమతకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పర్లేదులే అక్కా, తిను. అత్తయ్యగారు మీరు కూడా తినండి. అందరూ మౌనంగా భోజనం పూర్తి చేస్తారు. మధ్యాహ్నం అనసూయ పెరట్లోకెళ్ళి చెట్లకి కాసిన కాయలు లెక్క పెట్టుకోవడానికి వెళ్ళింది.
చూసావా నా బతుకు? ఈ నరకంలో నేనెలా బ్రతుకుతున్నానో చూసావా? నాకు కడుపు నిండా తిండి కూడా పెట్టి ఎన్నాళ్లైందో తెలుసా?
అయ్యో అక్కా, అత్తయ్యగారు మరీ అంత పిసినారిగా ఉన్నారేంటి?
పిసినారా? ఆ పదాన్ని కూడా ఆవిడ పొదుపుగా వాడుతుంది. ఆవిడ గురించి చెప్తే నీ గుండె ఆగిపోతుంది. పొద్దున లేస్తే టీ, దాన్ని టీ అనరు, కషాయం అంటారు. పాలలో నీళ్లు కలపడం కాదు, నీళ్లలోనే పాల చుక్క వేస్తుంది. ఆ టీ పొడి డబ్బా ఎక్కడ దాస్తుందో ఇప్పటికీ నాకు కనిపించలేదు.
అవునా?
మొన్న నా పుట్టినరోజుకు మీ బావగారు నాకు తెలియకుండా ఒక కేక్ తీసుకొచ్చారు. నాకు కనిపించకుండా ఆవిడ పాతినప పెట్టెలో పెట్టి తాళమేసింది. అత్తయ్య గారు కేక్ అని అడిగితే అది కేక్ కాదమ్మా, బూజు పట్టిన రొట్టె, ఎలుకల కోసం పెట్టాను అంది.
ఎలుకల కోసమా?
రాత్రికి చూస్తే ఆ ఎలుకే, అదే ఆ అత్తగారే తలుపు గడి పెట్టుకొని ఆ రొట్టె, అదే ఆ కేక్ మొత్తం తినేసింది. నాకొక్క ముక్క కూడా పెట్టలేదు. ఆఖరికి ఆ కేక్ బాక్స్ కంటిన క్రీమ్ కూడా నాకు దమని వెళ్తే ఆ బాక్స్ కూడా కడిగి పారేశారు.
నీ కష్టాలు భలే నవ్వొస్తున్నాయే.
నీకు హాస్యంగా ఉందా? నా ప్రాణం పోతుంది. ఈ ఇంట్లో నాకు తినడానికి ఏమీ దొరక్క రాత్రుళ్ళు లేచి పక్కింటి వాళ్ల జామ చెట్టెక్కి జామకాయలు కోసుకొని తింటున్నాను. మొన్న ఇంటి కుక్క నా చీర పట్టుకుంది, కొంచెంలో తప్పించేసుకున్నా.
అక్క కష్టాలు విని సమతకి జాలేసినా నవ్వు మాత్రం ఆగట్లేదు. ఇంతలో అన్నపూర్ణకి దాహం వేసి వంటగదిలోకెళ్ళింది. అనసూయ అప్పుడే పెరటి నుండొచ్చి సమత ఒంటరిగా కూర్చోవడం చూసి ఆమె దగ్గరికొచ్చింది.
చూడమ్మా సమత, నువ్వేదో తెలివైన దానిలాగా ఉన్నావు, అందుకే నీకు చెప్తున్నాను. మీ అక్కని కట్టుకోవటం నా కొడుకు చేసుకున్న కర్మ. దాన్ని మేపలేక నా ప్రాణం పోతుంది.
అదేంటత్తయ్య గారు, పాపం కదా అక్క.
పాపమా? అది తిండిపోతు రాక్షసి. పెళ్లికి ముందు మీ ఇంట్లో ఏం పెట్టి పెంచారో ఏంటో, ఈ ఇంటికొచ్చిన దగ్గర నుండి నా వంటగదిని ఖాళీ చేసేస్తుంది. మొన్నటికి మొన్న శ్రావణమాసమని ఐదు కేజీల బెల్లం తెచ్చి పాకం పట్టి అరిసెల కోసం సిద్ధం చేశాను. నేనలా వీధిలో ముగ్గేసొచ్చేలోపు వంటగదిలో గిన్నె ఖాళీ చేసింది.
గిన్నె ఖాళీనా?
ఏంటమ్మా అన్నపూర్ణ అని అడిగితే, అత్తయ్య గారు ఆ పాకంలో బలిపడింది, అందుకే పాపం దాన్ని చూసి జాలేసి పారబోశాను అంది.
అయ్యో,
నాకర్థం కాలేదా ఆ బల్లెవరో? ఆ పాకం మొత్తం అదే తాగేసింది. ఆ గిన్నెని కూడా నాకేసిందేమో, నాకు అనుమానమే. అంత శుభ్రంగా నాకేసింది.
గిన్నె నాకేయడమేంటత్తయ్య గారు?
దాని చరిత్ర నాకు తెలీదా? కొత్త కోడలని నెయ్యి సీసా కొని తెస్తే రెండంటే రెండు రోజుల్లో ఖాళీ. ఏంటమ్మా అంటే, అత్తయ్య గారు తలకి రాసుకున్నాను జుట్టు బాగా పెరుగుతుందని చెప్తుంది. దాని తల చూస్తేనేమో కొబ్బరి పీచులాగా ఉంది. ఆ నెయ్యంతా పొట్టలోకే వెళ్ళింది.
పాపం అత్తయ్య గారు, మీ కష్టాలు కూడా బాగానే ఉన్నాయి. అత్త కోడళ్ల మధ్య నలిగిపోతున్న తన పరిస్థితికి సమతకి నవ్వొచ్చింది. సాయంత్రం అయింది. సమత తన అక్క కోసం, అత్తగారి కోసం బయటకి వెళ్లి వేడివేడిగా మైసూర్ పాక్ తీసుకొచ్చింది. అత్త కోడళ్లు బయట కూర్చుని ఉన్నారు. అత్తయ్య గారు, ఇదిగోండి మీకోసం. అనసూయ ఆ బాక్స్ అందుకుని కళ్లలో ఆనందం దాచుకుని,
అయ్యో, నాకెందుకమ్మా ఈ ఖర్చు, డబ్బులు ఊరికే రావుగా. సర్లే, తెచ్చావు కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ పంచుతాను.
అనసూయ ఆ బాక్స్ తీసుకుని ఇంట్లోకెళ్ళింది. అన్నపూర్ణ ముఖం మాడిపోయింది.
చూసావా, దేవుడి పేరు చెప్పి మొత్తం ఆవిడే తినేస్తుంది, నాకొక్క ముక్క కూడా రాదు.
రాత్రయింది. అందరూ పడుకున్నారు. సమతకి ఎందుకో మెలకు వచ్చింది. చిన్నగా చప్పుడొస్తుంటే అత్తగారి గదివైపు చూసింది.
అన్నా బావున్నా.
అనసూయ బీరువా తెరిచి ఆ మైసూర్పాక్ ఒక్కో ముక్క తీసి ఆస్వాదిస్తూ తింటుంది.
ఆహా, ఎంత బావుందో! ఈ తిండిపోతూ అన్నపూర్ణకి పెడితే ఒక్క నిమిషంలో ఖాళీ చేస్తుంది. నా కొడుకు సంపాదనంతా దీని పొట్టకే సరిపోతుంది
అని తనలో తాను అనుకుంటుంది. అనసూయ అలా తింటుంటే వంటగదిలో నుండి ఢామ్మని పెద్ద శబ్దం. అనసూయ ఉలిక్కిపడి మైసూర్పాక్ నోట్లో కుక్కుకొని వంటగది వైపు పరిగెత్తింది. సమత కూడా లేచొచ్చింది. అక్కడ వంటగదిలో అన్నపూర్ణ ఒళ్ళంతా పిండితో కింద పడిపోయింది. అనసూయ నోట్లో మైసూర్పాక్ ముద్దతో మాట రాక,
ఏంటి ఇక్కడ? అది అది అత్తయ్య గారు నీళ్ల కోసం వస్తే పైనున్న పిండి డబ్బా.
సమతకి అర్థమైంది. అత్తగారు మైసూర్పాక్ దాచిన డబ్బా కోసం అన్నపూర్ణ పైకెక్కి బదులుగా పిండి డబ్బాను కింద పడేసింది. ఒకరు దొంగలా తింటూ దొరికిపోయారు, ఇంకొకరు దొంగతనం చేస్తూ దొరికిపోయారు. అద్భుతం! మీ ఇద్దరినీ చూస్తుంటే అత్త కోడళ్లలా లేరు, పిల్లి ఎలుకలా ఉన్నారు. సమత నవ్వుతుంటే అనసూయ, అన్నపూర్ణ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని సిగ్గుతో తలదించుకున్నారు. అనసూయ నోట్లో నుండి సగం నమిలిన మైసూర్పాక్ ముక్క కింద పడింది. అది చూసి అన్నపూర్ణ కళ్ళు పెద్దవి చేసింది.
అత్తయ్య గారు, మైసూర్ పాక్? అది అది దేవుడి ప్రసాదమమ్మా.
అత్తయ్య గారు, మీరు దొంగలా తింటున్నారు. అక్క, నువ్వు దొంగతనం చేయడానికొచ్చి దొరికిపోయావు. మీ ఇద్దరిది ఒక్కటే గోల. సమత మాటలకు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. అత్తయ్య గారు, అక్క నా అక్కే కాదు, మీ కోడలు కూడా. తను కాస్త ఎక్కువ తింటుంది. తను సంతోషంగా తింటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది కదా. పొదుపు ముఖ్యమే, కానీ మనుషుల సంతోషం అంతకంటే ముఖ్యం కదా. అక్క, అత్తయ్య గారు పెద్దవారు, డబ్బు విలువ తెలిసినవారు, అందుకే పొదుపు చేస్తున్నారు. దాన్ని పిసినారితనం అనకూడదు. నువ్వు కూడా నీ తిండి మీద కొంచెం అదుపు పెట్టుకుంటే అత్తగారు సంతోషిస్తారు, నీ ఆరోగ్యము బావుంటుంది కదా. సమత చెప్పిన మాటలు ఇద్దర్నీ ఆలోచింపజేశాయి. అనసూయ తన గదిలోకెళ్ళి ఆ స్వీట్ తెచ్చి అన్నపూర్ణ చేతిలో పెట్టింది.
సర్లేమ్మా, ఏదో అన్నాను. ఇదిగో రెండు ముక్కలు ఎక్కువ తీసుకో. కాని మొత్తం ఒకేసారి తినెయ్యకు, నీ మొగుడికి కూడా కాస్త పెట్టు. సరే అత్తయ్య గారు, ముందు మీరు కూడా తినండి.
అనసూయ ఆ ముక్కని అందుకొని నవ్వింది. ఆ రోజు ఆ ఇంట్లో పిసినారితనం, తిండిబోతుతనం రెండూ ఓడిపోయాయి. ప్రేమ, ఆప్యాయత గెలిచాయి. ఇల్లంటేనే నలుగురూ కలిసుండటం, ఉన్నది పంచుకోవటం అని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ రోజు నుండి అనసూయ వంటగదిలో అన్నపూర్ణకి స్వేచ్ఛ దొరికింది. అన్నపూర్ణ ప్లేట్లో అత్తగారి పొదుపు కనిపించింది. ఇద్దరూ కలిసిపోయి ఆనందంగా జీవించసాగారు.